శ్రీ తులసి పూజా విధానం. శ్లోకం: యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదశ్చ తులసీం త్వా నమామ్యహం. శ్రీ మహాలక్ష్మీ నారాయణ స్వరూపిణి అయిన తులసి యొక్క మూలంలో సర్వతీర్థాలు, మధ్యభాగమందు సమస్త దేవతలు, తులసి మొక్క పైభాగమున సర్వవేదాలతో కొలువై ఉన్న తులసి మాతకు ముందుగా నమస్కరించుకుని, అంతటి పూజనీయమైన ఆ తులసి ఆవిర్భావ చరిత్ర, తులసి ప్రాశస్త్యమును గూర్చి మన పురాణములలో ఎన్నో కథలు కానవస్తున్నాయి. వాటిలో ఒక గాథను సమీక్షించుకుందాం. బ్రహ్మవైవర్త పురాణ మందుగల తులసి వృత్తాంతము ఇలా ఉన్నది. ధర్మధ్వజుడు, మాధవి అను దంపతులకు అతిలోక సౌందర్యవతి అయిన కుమార్తె కలిగినది. వారు ఆ బిడ్డకు బృంద అను నామకరణము చేసుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగిరి. ఆమెకు వివాహ వయస్సు రాగనే శ్రీహరిని వివాహమాడతలచి బదరికాశ్రమము జేరి బ్రహ్మనుగూర్చి ఘోరముగా తపమాచరించినది. బ్రహ్మదర్శనమిచ్చి నీ కోరిక ఏమిటో చెప్పుమనగా, నేను రాధాశాపముతో నున్న రుక్మిణిని, నాకు శ్రీకృష్ణుడే భర్తగా పొందుటకు వరమీయమని ప్రార్థించినది. అందులకు బ్రహ్మ, నీ కోరిక తప్పక నెరవేరగలదు. కాని ముందుగా గోలోక నివాసి సుదాముడే ముందుగా నీకు భర్త కాగలడు, అనంతరమే నీవు కోరిన వాడే నీకు పతియగును అని వరమిచ్చి అంతర్ధానమయ్యేను. ఇలా ఉండగా బ్రహ్మదేవుడు చెప్పిన సుదాముడు పుష్కరకాలము శాపకారణముగా భూలోకమున శంఖచూడుడై జన్మించి తపమాచరించసాగెను. అతని తపస్సునకు మెచ్చి బ్రహ్మ ఏమి వరము కావాలో కోరుకోమన్నాడు. అంత శంఖచూడుచు లక్ష్మీభూలోకమున పుట్టినదట. నాకామెతో వివాహము చేయించమని వేడుకొనెను. బ్రహ్మ తథాస్తు అని పలికి ఆమె బదరికాశ్రమమున నున్నది. ఆమె నీకు తప్పక లభ్యము కాగలదు అని అంతర్ధానమందెను. అనంతరము శంఖచూడుడు బృందవాద ప్రతివాదములను గమనించి అప్పుడు వార్కి మరల బ్రహ్మ ప్రత్యక్షమై వారి వారి అభీష్టములు నెరవేరుటకు వార్కి వైభవముగా వివాహము గావించెను. ఇక శంఖచూడునకు లక్ష్మీయంశతో నున్న భార్య లభ్యమగుసరికి అష్టైశ్వర్యములతో తులతూగుచు అతి సమయము పెంచుకుని స్వర్గాధిపత్యము పొందగోరి దేవరాజ్యమును కొల్లగొట్టి దేవతలను పలు ఇక్కట్లు పాలు చేయుట్యే కాకుండా పరమేశ్వరుని చెంతకేగి, శివ!
నీ భార్య సుందరాంగి. ఆమెను నాకు వశ్యురాలును చేయుము, లేనిచో యుద్ధమునకు తలపడమని ఘోరముగా శివునితో యుద్ధము చేయసాగెను. వెంటనే శ్రీహరి వారిని సమీపించి, శివా! వీడు అజేయుడు అగుటకు కారణం ఈతని భార్య మహాపతివ్రత. ఆమె పాతివ్రత్య భంగము నేనాచరించదను. నీవు వీనిని వధించుము యని యుక్తి చెప్పెను. అనంతరము మాయా శంఖచూడుని వేషము ధరించి ఉన్న శ్రీహరిని చూచి బృంద తన భర్తే వచ్చినాడని భ్రమించి ఆతనికి సర్వోపచారములు చేసి శ్రీహరి చెంతకు చేరగానే ఆమె పాతివ్రత్యము భగ్నమగుట గ్రహించి శివుడు శంఖచూడుని సంహరించగా నాతడు దేహమును విడచి సుదాముడై గోలోకమునకు పోయెను. బృంద తన ఎదుట ఉన్నది మాయా శంఖచూడుడని గ్రహించి శ్రీహరిని శిలారూపమందుదువుగాక యని శపించగా తిరిగి ఆమెను నీవు వృక్షమగుదువుగాక యని శపించెను. ఆ విధంగా శ్రీహరి గండకీనదిలో సాలగ్రామ శిలగా పుట్టి బృంద తులసి వృక్షమైపోయి ఇద్దరూ ప్రపంచముచే పూజనీయ స్వరూపములు పొందినట్లుగా బ్రహ్మవైవర్త పురాణగాథ ద్వారా విదతమగుచున్నది. ఒకసారి పరమేశ్వరుడు కుమారుడైన కుమారస్వామిని చెంతకు చేర్చుకుని, పుత్రా! పుత్రా! సకల వృక్షములలోన తులసి ఒక్కటయే పూజ్యమైక క్షమారుహంబు దాని పత్రములను దాని పుష్పములను బ్రాణ సమములగును అచ్యుతనకు. మరియు వృక్షాలన్నిటియందు తులసి శ్రేష్టమైనది, శ్రీహరికి ఇది అత్యంత ప్రీతిపాత్రమైనది. తులసి పూజ, తులసి స్తోత్రం చదవడం, తులసి మొక్కలో పోసిన నీటిని శిరస్సున జల్లుకోవడం, తులసీవనమును పెంచి వాటి మాలలు శ్రీహరికి సమర్పించుట ఎంతో పుణ్యప్రదమైనవి. గోదాదేవి తులసీవనంలోనే అయోనిజగా విష్ణుచిత్తునింట వెలసి శ్రీరంగనాథుని ఇల్లాలైంది. శ్లోకం: వశిష్ఠాది ముస్తోమై పూజితో తులసీవనే తదా ప్రభృతి యద్విష్ణు ప్రతిజ్ఞాం కృతవాన్ ప్రభు తస్మిన్ తులస్యాంతుయా పూజాంకురుతే నర సర్వపాప వినిర్ముక్త మమ సాయుజ్యమాప్నుయాత్. వశిష్ఠాది మునిగణముచే ఎన్నో విధములుగా స్తోత్రపూర్వకముగా శ్రీహరి తులసీ వనమందు పూజలందుకొని నన్ను కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విశేషించి ఎవరు బూచేయుదురో అట్టివారి సమస్త యొక్క పాపములు అగ్నిలోపడిన మిడుతలు వలె భస్మమయి వారు తప్పక నా సాన్నిధ్యమును పొందుదురని ప్రతిజ్ఞ చేసెనట.
శ్లోకం: తులసీవ్రత మహాత్మ్యం శ్రోతవ్యం పుణ్యవాంఛిన యదిచ్చేద్విష్ణు సాయుజ్యం శ్రోతవ్యం బ్రాహ్మణతంతః సహ విష్ణో ప్రీతిశ్చ కర్తవ్యా శ్రోతవ్యా తులసీ కథ ద్వాదశ్యాం శ్రవణాత్తస్య పునర్జన్మ న విద్యతే. విష్ణు సాన్నిధ్యముగోరి విష్ణుదేవునకు ఏమాత్రమైన ప్రీతి జయవలయునునని తలచేవారు తులసీ వ్రతమహాత్మ్యము తప్పక వినవలయును. అందున ఆ వ్రత కథను క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కథ వినువార్కి చదువువార్కి పూర్వజన్మ కృతమైన దుఃఖములన్నీయు తొలగిపోయి విష్ణులోకమును పొందుదురు అని శంకరునిచే తులసి కొనియాడబడినట్లు చెప్పబడినది. అట్టి తులసి బృందావన మందు ఉసిరి మొక్కతో కలిపి తులసీదాత్రి సమేత శ్రీమన్నారాయణుని ఈ కార్తీక ద్వాదశినాడు పూజించుట ఎంతో విశిష్టమైనదిగా పేర్కొనబడినది. మరియు అట్టి తులసీ దళములకు నిర్మాల్య దోషం పూజలో ఉండదని కూడా చెప్పబడినది. కావున మన హిందూ మతంలో తులసి ఆధ్యాత్మిక దృష్టిలో విశిష్టమైన స్థానాన్ని పొందింది. తులసి మొక్క హిందువులకు పూజనీయమైనది. కావున హిందువులు ప్రతి ఇంటా తులసి మొక్కను కోటలో పెంచి పూజించుట మనం చూస్తూ ఉంటాము. ఇక పట్టణవాసులైతే అంతలో కొంత జాగా ఏర్పరచుకుని చిన్న చిన్న కుండీల్లోనో డబ్బాల్లోనో పెంచి పూజిస్తూ ఉంటారు. కావున తులసి ఉన్న ఇల్లు నిత్యకళ్యాణము పచ్చతోరణంతో శోభిల్లుతూ ఉంటుంది. ఇక ఈ తులసిని వైద్యపరంగా కూడా చూస్తే ఆయుర్వేద శాస్త్రంలో సప్తతులసి, భరతవాసి అంటూ తులసిని 7 విధాలుగా వివరించబడినది. అవి కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, నేల తులసి, అడవి తులసి, మరువ తులసి మరియు రుద్రతులసిగా వివరిస్తారు. వైద్యపరంగా వాటి అన్నిటికీ ఎన్నో అమోఘమైన ఔషధ గుణాలతో కూడి ఉంటాయని ఆయుర్వేద శాస్త్రం కొనియాడుతోంది. ప్రతిరోజు ఉదయం 2 తులసి ఆకులు, కోటలోవి కాదు, విడిగా పెంచుకున్న మొక్కల నుండి నమలి మింగితే వారికి బుద్ధిశక్తి, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మరియు అనేక మానసిక రుగ్మతలు నయమవుతాయని ఇలా ఎన్నో విశేష గుణాలను చెప్తారు. ఇక దాని కాండముతో తయారు చేయబడ తులసిమాలకు ఇటు ఆధ్యాత్మికపరంగా అటు ఆరోగ్యపరంగా ఎన్నో లాభాలు ఉన్నాయట.
తులసి మొక్క అడుగుభాగాన శ్రీ మహావిష్ణువు సాలగ్రామ రూపంలో ఉంటాడు. విష్ణుపాదాల నుండే గంగ పుట్టడం వల్ల నదులకు పుట్టిల్లు వైకుంఠమని, విష్ణు నివాసమైన తులసియే వైకుంఠమని, మధ్య భాగంలో సకల దేవతలు కొలువుంటారని, శిరోభాగం వేద స్వరూపంగా భాసించడం వల్ల ఒక్క తులసి మాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే అని త్యాగరాజు తులసి మహాత్మ్యాన్ని తెలియపరిచాడు. అందరం భక్తితో ఓం శ్రీ తులసి నారాయణాయ నమః అని వ్రాసి స్వామివారి అనుగ్రహం పొందుదాం. ఎన్నిసార్లు స్మరిస్తే అంత మేలు చేస్తాడు ఆ భగవంతుడు. ఓం శ్రీ తులసి నారాయణాయ నమః.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.